నమస్తే అండి, నేను Ratnapilla. Pawan Kalyan గారు డిప్యూటీ సీఎంతో పాటు పంచాయతీ, గ్రామీణాభివృద్ధి, పర్యావరణం, అటవీ శాస్త్ర, సాంకేతిక శాఖ బాధ్యతల్ని ఈ నెల పంతొమ్మిదిన తీసుకోబోతున్నారు అని మనందరికీ తెలిసిన విషయమే. అయితే చాలామంది ఏంటంటే హోమ్ అండ్ ఆర్థిక శాఖ మంత్రుల్ని తీసుకుంటే బాగుండేది అనేది చాలామంది అభిప్రాయం కూడా మనం చూసాము. చాలామంది వ్యతిరేకించడం కూడా చూసాం. అయితే పవన్ కళ్యాణ్ గారే ఏరి కోరి ఈ రంగాల్ని తీసుకున్నారు అనేది ఆయన చెప్పిన మాటల్లోనే చెప్పే ముందు ఈ వీడియోలో మనం ఆ విషయాలన్నీ ఒక్కసారి చూద్దాం. ముందుగా ఆయన ప్రజలు పెద్ద బాధ్యతల్ని పెట్టారు. ఆ బాధ్యతని ముందుకు తీసుకెళ్ళాలి, ప్రజలకు సేవ చేయాలి అన్నదే నా ఆకాంక్ష అని గెలిచిన తర్వాత ఆయన చెప్పిన మొదటి మాటలు. అయితే పంచాయతీరాజ్ కానీ గ్రామీణాభివృద్ధి కానీ కీలకమైన శాఖలే. ఎందుకంటే గ్రామీణ ప్రాంతంలో అభివృద్ధి చేయడానికి అవకాశం ఎక్కువ ఉన్న శాఖలు ఈ రెండు. కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా నిధులు వచ్చే శాఖలు కూడా ఈ రెండే. సో ఈ నిధులు సక్రమంగా అంటే పక్కదారి పట్టకుండా ఖర్చు చేస్తే అభివృద్ధి అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది. ఆయన ఆలోచన అదే కావచ్చు. ఆయన స్వయంగా ప్రెస్ నోట్లో ఆయన చెప్పిన మాటల్ని కూడా ఒక్కసారి చూద్దాం. ఆయన చెప్పిన దాంట్లో ఏంటంటే ప్రజలకి మేలైన సేవలు అందించే భాగ్యం కలిగింది నాకు. ప్రజల సమస్యల్ని కానీ నేను స్వయంగా చూశాను. అంటే గ్రామీణ ప్రాంతంలో ఉండే మౌలిక వసతులు కల్పనలో ఉండే లోటుపాట్లు కావచ్చు, అలాగే తాగునీరు అందించడంపై ఉన్న లోటుపాట్లు కావచ్చు, వీటన్నిటి మీద కూడా నేను ప్రత్యేకమైన దృష్టిని పెడతాను. ఎందుకంటే జనసేన మూల సిద్ధాంతాలకు చాలా దగ్గరలో ఉన్నాయి. అంటే ఏ రంగాలైతే నేను తీసుకున్నానో, బాధ్యతలు అయితే నేను తీసుకున్నానో అవి చాలా దగ్గరగా ఉన్నాయి కాబట్టి నాకు సంతోషాన్ని కలిగిస్తున్నాయి అని ఆయన చెప్పడం జరిగింది. అలాగే గ్రామాల్లో సమస్యలు కూడా నేను కళ్ళారా చూశాను. ఎందుకంటే విశాఖ మన్యంలో పర్యటిస్తున్నప్పుడు కురిడి అనే ఒక గిరిజన గ్రామానికి వెళ్ళిన సందర్భంలో ఆ గ్రామంలో ఉన్న మహిళలు కావచ్చు, గుక్కెడు నీళ్ళు అంటే గుక్కెడు నీళ్లు కోసం తాము పడుతున్న అవస్థల్ని చెబుతూ అక్కడ బావిలో ఉన్న కలుషితమైన నీటిని కూడా నాకు చూపించడం జరిగింది. అలాగే గోదావరి జిల్లాలకి వెళ్ళినప్పుడు కూడా అక్కడ మత్స్యకారులు, ఆ గ్రామవాసులు కూడా తాగునీటి కోసం ఎన్ని ప్రయాసలు పడుతున్నారు, ఇప్పటికీ ఆ ప్రాంతం అలాగే ఉంది. కాబట్టి గ్రామీణ అభివృద్ధి దేశాభివృద్ధి అనే నినాదం నామమాత్రంగా మిగిలిపోయింది. కాబట్టి అది నేను ముందుకు తీసుకెళ్తాను, సమస్యను పరిష్కరిస్తాను అని చెప్పడం జరిగింది. అలాగే గుక్కెడు మంచినీళ్ళ కోసం మైళ్ళ దూరము వెళ్ళి ప్రయాణం చేసి బిందెడు నీళ్లు తీసుకున్న ఆడపడుచుల అవస్థను కూడా నేను చూశాను. అలాగే ఉపాధి హామీ నిధులు సద్వినియోగం అయ్యేలాగా వాళ్ళకి అందేలాగా, అంటే పక్కదారి పట్టకుండా వాళ్ళకి అందేలాగా ఆ వసతులను కూడా నేను కల్పిస్తాము. అలాగే ఆహ్, జల్ జీవన్ అంటే జల్ జీవన్ మిషన్ ద్వారా పల్లెలకు రక్షిత తాగునీటిని అందించి దాహార్తిని తీర్చేందుకు నేను కృషి చేస్తాను అని ఆయన చెప్పడం అనేది ఆహ్, మనం చూసాం. అలాగే పర్యావరణం అనేది పార్టీ సిద్ధాంతంలోనే ఒక భాగంగా ఉంది. పర్యావరణాన్ని పరిరక్షించే అభివృద్ధి ప్రస్థానం అనేది జనసేన మూల ప్ర సిద్ధాంతాల్లో ఒక ఒక సిద్ధాంతం. కాబట్టి అది మనందరికీ తెలుసు, మీ అందరికీ తెలుసు. పారిశ్రామిక అభివృద్ధి వేగంగా జరగాలి, యువతకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా పుష్కలంగా ఉండాలి అనేది కూడా దీన్ని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. అలాగే అటవీ సంపదకి సంబంధించి వృక్షో రక్షిత రక్షిత అంటాం కాబట్టి ఎప్పుడైతే వృక్షాన్ని రక్షిస్తామో అది మనల్ని రక్షిస్తాయి. కాబట్టి ఆ వృక్షాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. కాబట్టి ఇది లక్షలాది వృక్షాన్ని ఎప్పుడైతే అడవి తల్లి తన గర్భంలో పెట్టుకుందో అది మేలు ప్రజలందరికీ జరుగుతుంది. కాబట్టి అది విధ్వంసం కాకుండా, అడవులు విధ్వంసం కాకుండా, కరువు కాటకాలకి హేతువు అయినటువంటి అడవుల్ని ఎప్పుడు కూడా కంటికి రెప్పలా మనం కాపాడుకోవాలి. అలాగే ఎర్రచందనం అటవీ సంపద అక్రమ రవాణాలపై కూడా మేము ఉక్కుపాదం మోపుతాను. అలాగే అడవుల వినాశనానికి ఎవరు పాల్పడినా వాళ్ళని శిక్షిస్తాము. అలాగే ప్రజా పంపిణీకి సంబంధించింది కావచ్చు, ఆరోగ్య ఆహార భద్రత మీద కూడా ప్రత్యేక దృష్టి పెట్టడం జరుగుతుంది. అలాగే పౌర సరఫరాలు వినియోగదారులు వినియోగదారులకు సంబంధించింది కూడా చూస్తాము. అలాగే వ్యవహారాల ద్వారా ప్రజలకి మెరుగైన మెరుగైన ప్రజా పంపిణీ వ్యవస్థని మేము తీసుకొస్తాము. అలాగే పర్యాటక రంగాన్ని అభివృద్ధి పరుస్తాము. రాష్ట్రంలో పర్యాటకం ద్వారా కూడా అభివృద్ధి జరిగితే అవకాశాలు అంటే ఉపాధి అవకాశాలు కూడా చాలా మెరుగుపడతాయి. దాన్ని కూడా మేము దృష్టిలో పెట్టుకుంటాము. అలాగే ఆహ్లాదకరమైన పర్యాటక రంగాన్ని అభివృద్ధి పరచడం కోసం మేము దృష్టి పెడతాము. అలాగే యువతకు ఉపాధి కల్పించడానికి మేము దృష్టి పెడతాము. పవన్ కళ్యాణ్ గారు స్వయంగా ప్రెస్ నోట్లో చెప్పడం అనేది జరిగింది. సో అందుకనే ఆయన ప్రజలకి ఏదో మేలు చేయాలి, ప్రజలకి న్యాయం చేయాలి, కాబట్టి ఉన్న నిధులు పక్కదారి పడకుండా ఉంటే కనుక ఖచ్చితంగా అభివృద్ధి సాధించవచ్చు అన్న ఆయన, అలాగే ఆయన యొక్క మాటల ద్వారా కావచ్చు, అది భవిష్యత్తులో జరగబోతుంది. కాబట్టి అందుకే ఆ రంగాల్ని చాలా ఇష్టంగా తీసుకొని అభివృద్ధి చేయడానికి ముందుకెళ్తున్నారు అని మనం మరొకసారి గ్రహించాలి. జై జనసేన, జై హింద్.